హలో అందరికీ, ఈరోజైతే బొరుగులు మనం కారం పెట్టుకుంటే one month one and half month వరకు నిలువ ఉంటాయండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం రండి. మరి ఫస్ట్గా మనం పెనంలో ఆయిల్ వేసుకొని పెట్టుకోవాలండి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాతనే మనం పల్లీలను అయితే పక్కన పెట్టుకొని ఉండాలి. పల్లీలను అయితే ఒక గ్లాస్ వరకు వేసుకుంటున్నాను. ఇంకా కావాలన్నా ఎక్కువ వేసుకోవచ్చునండి. నాకైతే ఇంతనే చాలనేసి నేను ఇంతనే తీసేసుకున్నాను. దాదాపు ఒక కిలో బొరుగులకు ఒక కాలు కిలో శనగ్గింజలు వేసుకున్నానండి. ఇంకా కావాలన్నా వేసుకోవచ్చు. సో నేనైతే ఇలా పల్లీలను అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాను. అంతకు మించి ఎక్కువ వేయించుకుంటే మాడిపోతాయి. సో కేర్ఫుల్గా చూసుకోవాలి. ఇలా అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాను. బ్రౌన్ కలర్ వస్తూనిట్లే నేనైతే పల్లీలను అయితే సపరేట్గా ఆయిల్లో నుంచి పక్కకు తీసేసాను. పక్కకు తీసిన ఆయిల్లోనే మళ్ళీ మనం ఒక రెండు తెల్లగడ్డలను అయితే పొట్టు తీసి దంచి పెట్టుకొని ఉండాలి. ఆ తెల్లగడ్డలను అయితే మళ్ళీ ఇదే ఆయిల్లో వేసి ఒక టూ are three మినిట్స్లో లో ఫ్లేమ్లోనే బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే తెల్లగడ్డలను వేయించి పెట్టుకోవాలండి. కేర్ఫుల్గా వేయించుకోవాలి. తెల్లగడ్డలు ఎక్కువ మాడితే కూడా కొంచెం మాడు స్మెల్ వస్తుంది. సో అలా లేకోకుండా సిమ్లోనే బ్రౌన్ కలర్ వచ్చే విధంగానే వేయించుకోవాలి. శనగ్గింజలు అయితే ఎలా వేగాయి చూడండి. చాలా అంటే చాలా నాకైతే మంచిగా తినడానికి టేస్టీగా ఉండేటట్టు వేయించుకోవాలన్నమాట. ఏదైనా సరే తెల్లగడ్డ అయినా ప్లస్ శనగ్గింజలైనా అలా వేయించుకున్నానండి. ఈరోజైతే మొత్తానికైతే బ్రౌన్ కలర్ వచ్చేసాయి. తెల్లగడ్డలను కూడా తీసేసి నేనైతే ఈ శనగ్గింజల్లోనే మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఈ సింపుల్ రెసిపీతో ఇలా చేసుకుంటే పిల్లలు మనము ఈ చలికాలం ఏదో ఒకటి తినడానికి చాలా బాగుంటుందని ఈరోజైతే నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఎవరైనా సరే ఇలా చేసుకోండి, చాలా వరకు తినాలనిపిస్తుంది. బయట ఫుడ్ అంతా అవాయిడ్ చేసేయండి, పిల్లలకు మనకు మంచిది. సో అదే ఆయిల్లో మళ్ళీ ఆవాలండి. ఆవాలు బాగా చిటపటలాడే వరకు కొద్దిగా తగినన్ని ఆవాలు వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటాయి. ఆవాలు వేసాను. ఆవాలు వేసిన అదే ఆయిల్లో ఎండుమిర్చి, కరివేపాకు అనమాట. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలన్నమాట. ఎక్కువ హై పెట్టేసామనుకో ఘాటు వచ్చేస్తుంది, వట్టిమిరపకాయలు వేస్తున్నాం కాబట్టి. ఇలా తే సారీ కరివేపాకు, ఎండుమిర్చి అలా వేయించుకోవాలన్నమాట. స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లో ఫ్లేమ్లోనే. అలా వేగిన తర్వాత అందులో తగినంత పసుపును, సాల్ట్ను రెండు మిక్స్ చేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టి మిక్స్ చేయండి, లేదంటే ఘాటు వచ్చేస్తుంది. పసుపు మాడిపోతే కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. కేర్ఫుల్గా చేసుకోవాలన్నమాట. అలా మొత్తం మిక్స్ చేసుకుని చల్లగా అయిపోయిన తర్వాత ఈ బొరుగులు ఏవైతే ఉంటాయో మనం క్లీన్ చేసి పెట్టిన బొరుగుల్లో మొత్తం ఆ ఆయిల్లో మనం ఏమైతే వేయించుకున్నామో నీట్గా మిక్స్ చేసేయాలండి. అలా మిక్స్ చేసేసిన ఇంగ్రీడియంట్స్ను మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి బాక్స్లో. బాక్స్ని అయితే గట్టిగా మూత వేసి పెట్టుకోవాలి, లేదంటే మెత్తపడిపోతాయండి. సో ఇలా అయితే నేను చేసి పెట్టుకున్నాను, టూ త్రీ బాక్సెస్కు అయ్యాయి. సో పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. దట్టు అయితే చెప్పాలి అంటే టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. ఎవరైనా ఇలా చేసుకొని తినండి. Simple method, simple recipe, very tasty అనమాట. నాకైతే తెగ నచ్చేసాయి. మా చిన్నప్పుడైతే ఇలానే మా అమ్మ చేసి పెట్టేది. మా అమ్మ గుర్తొస్తుంది. కోర్స్ మా అమ్మ బెంగళూరులో ఉన్నారండి, మా సిస్టర్ దగ్గర. సో మా నీకోసమే బొరుగులు నేను ప్రిపేర్ చేసా ఈరోజు, ఎలా ఉన్నాయి చెప్పు, మా యూట్యూబ్లో చూసేసేయి నా link. Thank you so much అండి. నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.